మహాభారతంలో శ్రీకృష్ణ భగవానుని లీలలు అనిర్వచనీయమని, అటువంటి శ్రీకృష్ణుని ఆరాధించి గోదాదేవి రచించిన తిరుప్పావై ఎంతో పవిత్రమైనదని ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులురెడ్డి అన్నారు. సోమవారం స్థానిక గీతా మందిరంలో ప్రముఖ ఆధ్యాత్మిక ప్రవచకులు పొన్నూరు వెంకట శ్రీనివాసులు తిరుప్పావై ప్రవచన కార్యక్రమంలో మాగుంట శ్రీనివాసులురెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భగవద్గీతను శ్రీకృష్ణ పరమాత్మ అందజేశారని అన్నారు. అనంతరం ఆయన శ్రీకృష్ణుడు గోదాదేవి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రవచకులు పొన్నూరు వెంకట శ్రీనివాసులను MP మాగుంట శ్రీనివాసులురెడ్డి ఘనంగా సత్కరించగా, సూపర్ బజార్ మాజీ చైర్మన్ తాతా ప్రసాద్ ఆధ్వర్యంలో గీతా మందిర నిర్వాహకులు భక్త బృందం మాగుంటను సత్కరించి స్వామివారి శేషవస్త్రాలను ప్రసాదాలను అందజేశారు. కార్యక్రమంలో ప్రారసం కార్యదర్శి ఎత్తపు కొండారెడ్డి, మూడమంచు వెంకటేశ్వర్లు, జానకీరామ్, కండ్లగుంట కృష్ణయ్య, రామాల వెంకటరామిరెడ్డి, మైనంపాటి సాయి కుమార్, షేక్ మహబూబ్ జాన్, మస్తాన్ రావు, జి గురవారెడ్డి, ఓ ప్రసాద్, అప్పిశెట్టి రత్తయ్య, ఎన్నూరి నాగేశ్వరరావు, మోవా నాగేశ్వరరావు, గుర్రం కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఇది 8వ శతాబ్దంలో ఆండాడు తల్లి చెప్పినటువంటి తిరుప్పావై ఇప్పటికి కూడా ప్రజల నాలుకబడింది, దేవతలు చెప్పబడినటువంటిది ఇప్పటికి కూడా ఎప్పుడో కృతయుగం నాడు చెప్పినటువంటిది ఇప్పటికి కూడా అయినటువంటిది. ఎందుకు ఈ ఆండాడు తల్లి ఈ తిరుప్పావై ప్రవచనాన్ని క్షామం అంటే కరువు కాటకాలు ఏర్పడింది. కరువు కాటకాలు ఏర్పడినప్పుడు అక్కడ వ్రతాన్ని ఎవరు చేయించాలంటే సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మే చేయించాలి అన్నటువంటిది ఒక పెద్ద ఆయన చెప్తారు. యమునా తీరంలో వాడు అక్కడ అర్ధరాత్రి వరకు ఆ వెన్నెల్లో ఉండటం, శ్రీకృష్ణుడు దుడ్డుగా తిరుగుతున్నాడు. వీళ్ళకి ఉన్నటువంటి ఆ పెద్దలందరూ కూడా ఈ ఆడపిల్లని తీసుకొచ్చి ఇంట్లో బంధించారు. శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళటానికి లేదు. మీరు పొద్దున్న మాగుంట శ్రీనివాసరెడ్డి గారు వస్తే ఆయన ఇంటికి వెళ్తే ఇంట్లో పనిచేసేది ఎవరు అన్నట్టు తాతా ప్రసాద్ గారిని ఇంట్లో వాళ్ళు అభిప్రాయం. ఎప్పుడైతే పంచభూతాలను లోపల బంధించారో ఆ క్షామం ఏర్పడింది. అప్పుడు అట్లా శ్రీకృష్ణుడి నుంచి కొంతకాలంగా వీళ్ళు విరహ వేదన పొందుతున్నారు. శ్రీకృష్ణుడిని చేరలేకపోతున్నారు. మీరు పార్లమెంట్ సమావేశాలు అంటే 15 రోజులు రాలేదనుకోండి, అన్నని ఇంకా చూడలేదు, అన్నని ఇంకా చూడలేదు అనుకుంటుంటారు కదా. అట్లా మీ అభిమానులందరూ కూడా అట్లా ఏం జరిగిందంటే వీళ్ళందరూ కూడా ఎప్పుడైతే తలుపు తీశారో ఒక్కసారిగా ఎగిరొచ్చేసారు. ఎగురొచ్చి ఈయన ఎక్కడ ఉన్నాడంటే ఈయన ఎప్పుడు ఆ యమునా తీరంలో విహరిస్తూ ఉంటాడు. అందుకని ఈయన యమునా తీర విహారి అక్కడ ఉన్నాడు. వీళ్ళందరూ కూడా ఆడవాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళారు. వెళ్ళి ఇష్టాకొచ్చి తెగ మాట్లాడుకున్నారు. ఈ ఇన్ని రోజుల విరహవేదన మాట్లాడుకున్న తర్వాత మూడో జాము అయింది. ఇక తెల్లవారితేనే ఉదయాన్నే మనం వ్రతం ప్రారంభించాలి. శ్రీకృష్ణుడు చెప్పాడు, అమ్మా ఇక చాలు, ఈ ముచ్చట్లు చాలు, మీరు ఇక వెళ్ళండి, తెల్లవారుజామునే మళ్ళీ వ్రతాన్ని మనం ప్రారంభించాలి, కాబట్టి ఉదయాన్నే మీరు మేల్కొని రండి, ఈ వ్రతాన్ని ప్రారంభిద్దామన్నారు. ఆడవాళ్ళందరూ వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినటువంటి ఈ గోపికలందరూ కూడా అందరూ ఇంట్లో పండుకున్నారు. కొంతమందికి నిద్రపట్టలేదు.
నిద్రపట్ల అంటే ఎప్పుడు తెల్లవారుతుందో, మనం సమయానికి లెగుస్తాం లేము. ఈ వ్రతాన్ని ఎప్పుడు చేయాలి? బ్రాహ్మీ ముహూర్తంలో చేయాలి. అంటే తెల్లవారుజామునే సూర్యుడు వస్తున్నటువంటి సందర్భం, చంద్రుడు వెళ్ళిపోతున్నటువంటి ఆ సంధికాలం ఏదైతే ఉందో ఆ సమయంలో బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి, అప్పుడు నిద్ర లేవటం వల్ల ఏమవుతుంది, సత్వగుణాలు ప్రజ్వరిల్లుతాయి. కాబట్టి సూర్యోదయం ఏ విధంగా వస్తుందో అలానే మన హృదయంలో కూడా మంచి భావనలు వెదజల్లుతాయి. కాబట్టి ఆ బ్రాహ్మీ ముహూర్తంలో ఈ వ్రతం చేయాలి అని చెప్పి అందరూ నిలమన్నాడు. వెళ్ళినటువంటి ఆడవాళ్ళకి కొంతమందికి నిద్రపట్ల, కొంతమందికి నిద్రపోయినట్టున్నారు, అసలు కొంతమంది నిద్రే పోలా. ఎందుకని? మనం సమయానికి లెగుస్తాం లేదో, అలారం టైం పీసులు లేవు అప్పుడు, లేవు కదా టైం పెట్టుకోవటానికి, కాబట్టి నిద్రపోవాలి. కొంతమంది గాఢమైనటువంటి నిద్రలో అట్లా తెల్లవారుజామునే గోపికలందరూ నిద్రలేచారు. ఈ ఆండాడు తల్లి వీళ్ళకి నాయకురాలు గోదాదేవి. ఈ గోదాదేవి 30 రోజులు మనం వ్రతం చేయాలి అని అనుకున్నారు. అంటే శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళాలి. శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్తే మనకేమవుతుంది, ఈ వర్షాలు కురుస్తాయి ఆ వ్రతం అంటే భౌతికంగా ఈ ఊర్లో ఉన్నటువంటి క్షామం తొలగిపోవడానికి చేసేటటువంటి వ్రతంగా మనకు కనిపిస్తుంది. కానీ ఈ ఆండాళ్ళు తల్లి, ఈ ఆండాళ్ళు గోష్ఠి, వీళ్ళు చేసేటటువంటి వ్రతం మటుకు వాళ్ళ ఉద్దేశం ఏమిటంటే అంతరార్థంలో శ్రీకృష్ణుడి యొక్క సమాగమం, శ్రీకృష్ణుడి యొక్క దర్శనం చేసుకోవడానికి వెళ్ళాలి మనం, శ్రీకృష్ణుడి దర్శనానికి వెళ్ళాలి. కాబట్టి మీరు అందరూ బయలుదేరి రండి, శ్రీకృష్ణుడి దర్శనం చేసుకోండి. ఏమవుతుంది వెళ్ళిన తర్వాత? శ్రీకృష్ణుడు మనం వెళ్ళిన తర్వాత ఒక్కసారి 30 రోజులు వ్రతం ఇది. తెల్లవారుజామునే తన్నీటి స్నానం చేయటం, వాళ్ళు పాలు నెయ్యి అన్నీ కూడా వదిలేయటం, కంటికి కాటుకు పెట్టుకోకుండా ఉండటం, తలకి పూలు పెట్టుకోకుండా ఉండటం, ఇవన్నీ చేసి మొట్టమొదటి రోజు ఎంత అందంగా ఉన్నారో ఈ 30 రోజులు అయిన తర్వాత అంత కృషించిపోయి ఉంటారు వీళ్ళు. ఎందుకని ఈ 30 రోజులు అంత దీక్షతోటి తెల్లవారుజామున నిద్ర లేవటం మామూలు కాదు కదా. నిద్ర లేవటం, తన్నీటి స్నానం చేయటం, ఒక పూట భోజనం చేయటం, కృష్ణనామాన్ని నిరంతరం జపించడం ఉండటం. అందుకని వీళ్ళు మొదట్లో స్వామివారి దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళ నగలు అన్నీ దర్శించుకొని స్వామివారికి సుందరంగా కనిపించారు. మళ్ళీ ఆఖరిలో వచ్చేసరికి వీళ్ళందరూ బాగా తగ్గిపోయి వాళ్ళ స్వరూపం కూడా మారిపోయినట్లుందట. అప్పుడు స్వామివారి దగ్గరికి వెళ్ళంగానే ఒక్కసారి వీళ్ళని చూసి, అంటే మన అమ్మాయి ఏదన్నా అమెరికాలో ఉందనుకోండి, సంవత్సరం తర్వాత వస్తే ఎయిర్పోర్ట్కి మనం వెళ్తాంగా, వెళ్ళిన తర్వాత అమ్మాయిని చూడటంతో తండ్రి ఏ విధంగా అయితే పరుగు పరుగున వెళ్ళి ఒకసారి అమ్మాయిని హగ్ చేసుకొని, ఏంట్రా ఇట్లా తగ్గిపోయావు, ఏం తింటలేదా అని తండ్రి ఏ విధంగా అయితే అడుగుతాడో, అలానే ఈ పరమాత్మ కూడా వీళ్ళందరూ 30వ రోజు ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక్కసారి వచ్చి హగ్ చేసుకోవాలి. ఇది వీళ్ళ కోరిక. ఇంక ఈ వ్రతంలో వీళ్ళకి నాకు అది కావాలి, బంగారం కావాలి, ఇల్లు కావాలి, అపార్ట్మెంట్లు కావాలి అనేది ఏమి లేదు. ఏమిటంటే మేము మీ దగ్గరికి రావాలి, మీ దగ్గరికి వచ్చినప్పుడు ఒకసారి మమ్మల్ని నువ్వు హగ్ చేసుకోవాలి, ఇదే మా కోరిక. ఈ హగ్ చేసుకోవాలంటే నీ హృదయం ఎలా ఉండాలి? మనం రోడ్డు మీద వెళుతున్నాం అనుకోండి, మనకు ఒక ఆయన బాగా పరిశుభ్రంగా కనిపించాడు, షేక్ హ్యాండ్ ఇస్తాం, బాగున్నావా అంటాం. వాడు అపరిశుభ్రంగా ఉన్నాడు అనుకోండి, బాగున్నావా అంటాం. మనమే చెయ్యి అలానే మనం ఇంకా హక్ చేసుకోవాలనుకోండి, మనకి ఇంకా ఆత్మీయుడు కనిపించాడు, వాడిని హక్ చేసుకోవాలంటే ఎలా ఉండాలంటే వాడు ఇంకా మంచి బట్టలు వేసుకొని బాగుంటే అప్పుడు మనం వాడిని హక్ చేసుకుంటాం. భగవంతుడు మనల్ని హక్ చేసుకోవాలంటే ఎలా ఉండాలి? మన హృదయం కూడా పవిత్రంగా ఉండాలి. మన హృదయం కూడా పవిత్రంగా ఉండాలంటే లోకక్షేమం కోసమేమో వర్షం కోసం ఈ వ్రతం చేస్తున్నట్లు, ఈ హృదయానికి పవిత్రత కోసం వీళ్ళు హృదయానికి చేసేటటువంటి స్నానం ఆండాళ్ళ గోష్ఠి చేస్తున్నటువంటి స్నానం. అందుకని దీన్ని స్నాన వ్రతం అని కూడా అన్నారు. అంటే గోవిందేతి సదా స్నానం అన్నారు పెద్దలు. గోవిందనామాన్ని ఎందుకు ఉచ్చరిస్తూ ఉంటారంటే గోవింద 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 అని. ఆ గోవిందనామం పలకటం వల్ల మన హృదయానికి పట్టినటువంటి మలినాలన్నీ కూడా తొలగిపోతాయి. అందుకని మనం తిరుమల వెళ్ళినప్పుడు క్యూ కాంప్లెక్స్లో ఉన్నటువంటి వాళ్ళు స్వామిని దర్శనం చేసుకునేంత వరకు కూడా గోవింద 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 అని ఎందుకు నామస్మరణ చేస్తారంటే, ఒకవేళ ఇప్పటి వరకు చేసినటువంటి పాపాలు ఏదైనా ఉన్నా సరే భగవంతుడు ఒక్క నిమిషమే అక్కడ మనకి దర్శనం చేయించేది. ఆ నిమిషమైనా భగవంతుడు మన హృదయంలో ఉండాలంటే మన హృదయం అంత పవిత్రంగా ఉండాలి, మలినాలు లేకుండా. అందుకని గోవింద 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 అని వెళ్తే గోవిందేతి సదా స్నానం. దేనికి? బాహ్యానికి చేసేటటువంటి స్నానం కాదు, హృదయానికి చేసేటటువంటి స్నానం. అది ఒక ఆయనకి ఈ మాట చెబితే, పోయిన సంవత్సరం ఇలానే ఉపన్యాసం చెబితే, నువ్వు చెప్పిన మంత్రం భలే పనికి వచ్చింది స్వామి అన్నాడు. ఏమిటన్నా, బాగా చలి ఉందండి, తిరుపతికి పోయి వచ్చేంతవరకు ఇప్పటికి స్నానం చేయలేదు, నువ్వు చెప్పినట్టు గోవిందేతి సదా స్నానం. నీ కర్మ, నీకు వాడికి అట్లా అర్థమైంది, మనం ఏం చేస్తాం, కర్మ అది, వాడిని మనం ఏం చేయలేం. ఈ మధ్యలో నిన్న మొన్న వాట్సాప్లో భావన చేస్తాము, ఆ భావనే భగవంతుడు మనకిస్తాడు. అటువంటి స్థితిలో ఉన్నటువంటి గోపికలు వీళ్ళంతా, వీళ్ళది ఏమిటంటే ఫలరహితంగా చేసేటటువంటి వ్రతం తిరుప్పావై వ్రతం. తిరుప్పావై వ్రతం అంటే లోక కళ్యాణం కోసం చేసేటటువంటి వ్రతం. ఈ ఆండాళ్ తల్లి, ఆండాళ్ గోష్ఠి అన్ని చేసేటటువంటిది. అందుకే మనకు భోగి పండుగ వస్తుంది. పాటించడం వల్ల మనందరికీ కూడా లోకం సుభిక్షంగా ఉంటుంది. దానికన్నా ఆయనకు భగవంతుడు అవకాశం ఇచ్చాడు. అది భగవంతుడు ఎంతో మంది కోటీశ్వరులు ఎంతో మంది ఈ ప్రపంచంలో ఉన్నారు, కానీ భగవంతుడు ఈ కోటీశ్వరులు కూడా ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని గడిపేవాడెవడు, ఈ ధర్మబద్ధమైనటువంటిది ఆయన స్వీకరిస్తాడు. అటువంటి వారి యొక్క నామస్మరణ ఆండాళ్ తిరువడిగళే శరణం, ఆండాళ్ తిరువడిగళే శరణం, ఆండాళ్ తిరువడిగళే శరణం. మేలు సుప్రభాతం కూడా తిరుపావైతో మేలు. కాబట్టి.
జై శ్రీకృష్ణ.
తిరుప్పావై ప్రవచనం. స్వర్ణ కంకణ గ్రహీత, రజిత కిరీట గ్రహీత, సుమధుర సాహితీ భూషణ బ్రహ్మశ్రీ పొన్నూరు వెంకట శ్రీనివాసులు గారిచే ఈ ప్రవచనాలు గీతామందిరం గాంధీ రోడ్ ఒంగోలులో నెల రోజులు దాదాపు 17వ తారీఖు డిసెంబర్ నుంచి జనవరి 14 వరకు చక్కగా జరపబోతున్నారు. గీతామందిరం కమిటీ వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు మాగుంట కుటుంబం తరఫున తెలుపుకుంటూ, ఇటువంటి మహద్భాగమైన అవకాశాన్ని మాకు కల్పించినందుకు కూడా మీకు, మా సోదరుడు పొన్నూరు శ్రీనివాసులు గారికి కూడా మేము మాగుంట కుటుంబం ధన్యవాదాలు కూడా తెలుపుకుంటూ, వారు చెప్పినట్టుగా తిరువడే ఆండాళ్ తిరువడిగడే శరణం, ఆండాళ్ తిరువడిగడే శరణం, ఆండాళ్ తిరువడిగడే శరణం.
ఆండాళ్
ఆండాళ్ అనేది గోదాదేవి విషయాలు అనేది కూడా కృష్ణ భగవానుడు అనేది మామూలుగా మనం చూస్తుంటాం. రామాయణం చూసాము, తర్వాత కూడా విన్నాము, చూడలేదులే విన్నామని, మహాభారతం కూడా విన్నాము. మహాభారతంలో కృష్ణుడి పాత్ర అనేది మెయిన్. ముఖ్యంగా కూడా ఎన్ని యుద్ధాలు జరిగినా, ఎన్ని యుద్ధాలు జరగకపోయినా కూడా ఉన్నప్పుడు కూడా యుద్ధం జరిపించాలనే ఉద్దేశంలో యుద్ధాన్ని క్రియేట్ చేసినారు కృష్ణ భగవానుడు.
చేశాడు.
అంటే ఒక మంచి కార్యక్రమంగానే చేశాడు ఆయన. ఆయన అనుకోని ఉంటే యుద్ధం అనేది కూడా జరగకుండా కూడా సమస్య పోయేది కూడా.
జరపాలని ఆయన చేసింది. యదా యదా హి ధర్మస్య, ధర్మాన్ని కాపాడాలి.
జరపాలి, ధర్మాన్ని నిలబెట్టుకోవాలనుకున్నప్పుడు అటువంటి మహానుభావుడి కార్యక్రమాన్ని అనేది ఈరోజు మరి శ్రీనివాసులు గారు చక్కగా వివరిస్తున్నారు అన్నప్పుడు కూడా. అంటే కృష్ణుడు అంటేనే మామూలుగా గోపికలు అనేది జనరల్గా మనం ప్రతి ఒక్కరు కూడా రాధాకృష్ణుడు, కృష్ణుడు గోపికలు అనేది కూడా ఎక్కువగా మనం దాని గురించి చర్చించుకుంటుంటాం. కాబట్టి ఈరోజు ఆ విషయాలు ఎక్కువగా చెప్పినందుకు కూడా చాలా చక్కగా వివరిస్తారన్నప్పుడు కూడా మన పొన్నూరు వెంకట శ్రీనివాసులు గారు అయితే అంటే ఒక భక్తి తత్పరంతో వారికి ఉన్న అటువంటి మంచి గుణం అనేది కూడా భగవంతుడు ఏర్పరిచినందుకు ఆ భగవంతుడిని వారిని చల్లగా కూడా ఆశీర్వదిస్తూ సుఖంగా కూడా నిండు నూరేళ్ళు ఆయన శక్తి ఉన్నంతకాలం ఇటువంటి ప్రవచనాలు కూడా చేయాలని కూడా భగవంతుడు మనం కోరుకుంటున్నాం. ఈ తిరుప్పావై ప్రవచనాన్ని భక్తిపూర్వకంగా ఇక్కడ వచ్చిన భక్తులందరూ కూడా చాలామంది వచ్చేస్తున్నారు భక్తులు అందరికీ కూడా ఆ భగవంతుడు ఆశీస్సులు మీకు అందరికీ కూడా ఇవ్వాలని కూడా మనస్ఫూర్తిగా మాగుంట కుటుంబం వారు కోరుకుంటున్నాం. చాలా సంతోషం మిమ్మల్ని కలుసుకున్నందుకు.
నెల రోజుల్లో ఎప్పుడైతే ఒంగోలుకి ఎవరు పెట్టి పార్లమెంట్ సమావేశం తదుపరి ఇక్కడికి వచ్చినప్పుడు గ్యాప్ ఇస్తే వెనకోళ్ళు కూడా చూస్తారు ప్లీజ్, భక్తులు కూడా చూస్తారండి ప్లీజ్, సైడ్కి ఇవ్వండి సార్ ప్లీజ్. వెనక భక్తులు కూడా వాళ్ళు కూడా. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడికి మన